నీ ప్రేమ ఒడిలో పార్ట్ 8 రచన మీనాకుమారి గారు. అర్ధరాత్రి 1 గంట సమయం. వర్షం పడుతూ ఉంది. ఉరుములు మెరుపులు, వాతావరణం భయంకరంగానే ఉంది. అటువంటి పరిస్థితుల్లో పాపను ఎత్తుకుని అది కష్టం మీద పరిగెడుతూ వెళుతుంది ఒక యువతి. ఎట్టకేలకు ఆ ట్రైను అక్కడ ఆగే 10 నిమిషాలను తెలుసుకొని వేగంగా పరిగెత్తి ట్రైన్ని అందుకోగలిగింది. ఎక్కగానే బిడ్డను ఎత్తుకొని వర్షంలో తడిసిపోయి ఇబ్బందిగా కనబడుతున్న ఆ అమ్మాయికి సీట్ ఇచ్చారు ఇద్దరు అబ్బాయిలు. వారు ఇంకా ముందుకు వెళ్ళారు సీటు కోసం. ఇంకా ఇలాంటి సంస్కారవంతులు ఉన్నారన్నమాట అని అందరికీ అనిపించింది. ఆ సమయంలో ఆ యువతి కృతజ్ఞతగా చూసింది. ఆ సమయానికి వాళ్ళు వెళ్ళిపోయారు. మెప్పు కోసం కొన్ని పనులు చేసేవారిలాగా కనిపించలేదు వాళ్ళు. పాప తడిచిపోయింది ఏమో అని చూస్తే బాగానే ఉంది. అవును, పాపను జాగ్రత్తగా గుడ్డలో చుట్టి ఒక కవర్లాగా వేసి లోపల పెట్టేసరికి పాప మాత్రం తడవలేదు. చెంగుతో తన తల తుడుచుకుంది. ట్రైన్లో పాప ఏడుస్తూ ఉంటే ఓదారుస్తూ ఉంది ఆ అమ్మాయి. నీకు తల్లి తండ్రి అన్నీ నేనే బంగారు తల్లి, నువ్వెప్పుడూ ఏడవకూడదు అని మనసులో అనుకుంటూ ప్రేమగా గుండెలకు హత్తుకుంది పాపాయిని. ఈ ట్రైన్ ఎక్కడి వరకు వెళ్తుంది అన్న ఆలోచన లేదు, కానీ ఈ సమయంలో ఆగుతుంది అని తెలుసుకుంది కాబట్టి ఆ ట్రైన్ కోసం పరిగెత్తింది. జీవితంలో నాకు ఎవ్వరూ అక్కర్లేదు బంగారు తల్లి అని చీకట్లో వెన్నెల చిందే జాబిల్లిలా మెరిసిపోతున్న పాప ముఖాన్ని చూసి ఆనందపడింది. ఈ బిడ్డ చాలు నా బ్రతుకుకి అని ఏడుస్తూ బిడ్డకు పాలు ఇస్తుంటే అంతవరకు అమ్మ పాలు తాగని పాపాయి ఆమె వైపు చూస్తూ అమ్మ అని పిలవాల్సిన అవసరం లేదు, ఆ ప్రేమను పసిపాప కళ్ళల్లో చూపిస్తూ పాలనెంతో ఇష్టంగా తాగుతూ ఉంది పాపాయి. మళ్ళీ జారిపోతుందేమో అంతటి బంగారు అవకాశం అని ఆత్రంగా పాలు తాగుతూ తనకు తల్లి స్థానంలోకి వచ్చిన ఆ అమ్మని చూస్తూ ఆనందంగా తాగుతుంది పాలు. అప్పటి వరకు భారంగా ఉన్న ఆమె హృదయం తేలికగా అయిపోయింది. నా బిడ్డ, నా బిడ్డ నువ్వే తల్లి, ఈ ప్రపంచంలో నాకెవ్వరు అక్కర్లేదు, నువ్వుంటే చాలు, నిన్ను రాజకుమారిలాగా పెంచుకుంటాను, నాకేమీ తక్కువ లేదు, కానీ ప్రేమనివ్వడానికి ఎవరూ లేరు, నువ్వు చాలమ్మా, నాకు ఈ జీవితం చాలు, ఇలా ఉంటే చాలు అని ప్రేమగా తన గుండెలకు హత్తుకుంది పాపాయిని. అమృతం వంటి కమ్మనైన పాలు తాగిన పాపాయి హాయిగా నిద్రపోతూ ఉంది. రైలు వేగం పెరిగింది. అలా కళ్ళు మూసుకొని నిద్రలోకి జారిపోతున్న రాగిణి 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 అంటూ పలకరించిన పిలుపుకు ఒక్కసారిగా తలపైకెత్తి చూసింది. ధీరజ్ అంటూ అలాగే చూసింది కళ్ళనీళ్ళతో రాగిణి. నువ్విన్నాళ్ళు ఏమైపోయావు, ఎక్కడున్నావు, ఈ పాప అంటే పెళ్లి చేసుకున్నావా, నన్ను పెళ్లి చేసుకోవడం ఇష్టం లేక పారిపోయావా, అసలు ఏం జరిగింది అన్న ప్రశ్నలతో ధీరజ్ మనసు బరువెక్కింది. రాగిణి కనపడిందన్న ఆనందం కన్నా ఆమె ఒడిలో ఉన్న పాప ఎంతో ప్రశ్నార్థకంగా కనిపించింది.
ఇంతలో ట్రైన్ ఆ సీట్లోకి వేరే వాళ్ళు రావడంతో పై బెర్తుకి అతి కష్టం మీద ఎక్కి కూర్చున్నాడు ధీరజ్. ఆ కాలికి ఏమైంది ధీరజ్ అని అడగలేకపోయింది. గొంతు నిండా బాగా దుఃఖాన్ని నింపుకున్న రాగిణి మనసులో ప్రేమను బయటకు ప్రదర్శించలేకపోయింది. విధి ఎంతో చిత్రమైనది. నేడు ధీరజ్ భార్యగా, అతని బిడ్డకు తల్లిగా ఆనందంగా ఉండాల్సిన నేను ఈరోజు ఇలా అభాగినిలా నా జీవితం అనుకొని అలా బాధకు గురైన రాగిణి తల్లి మనసు. పాప మళ్ళీ పాల కోసం రాగిణి ముఖం వైపు చూసి అలా బయట చెంగును లాగుతుంటే దుఃఖమంతా ఒకసారి ఎగిరిపోయింది. అంతే, తన పాలమృతాన్ని బిడ్డకు అందించింది తల్లిలా రాగిణి. పై బెర్తులో పడుకున్న ధీరజ్ ఆ దృశ్యాన్ని చూసి ఒకంత బాధగా, తెలియని ఇబ్బందికరంగా అనిపించి ఒకవైపుకు తిరిగి పోయాడు. నిజమే, తన భార్యగా ఉండాల్సిన తను ప్రేమించిన ప్రియమైన రాగిణి అలా చూడాలంటే బాధ. ప్రియుడిగా తనకు ధీరజ్కి జరిగిన గతం కళ్ళ ముందుకు వచ్చింది. పెళ్లి చూపుల్లో రాగిణిని చూసి ఎంతో ఇష్టపడ్డాడు. ఆ తర్వాత వారి పెళ్లికి ఎన్నో ఆటంకాలు వచ్చాయి. ఆ మధ్య సమయంలో వారిద్దరి మధ్యన ప్రేమ చిగురించింది. అది దినదినానికి తెలియకుండా పెరిగింది. 2 ఏళ్లు వాళ్ళు ప్రేమలోకంలో తడిసి ముద్దవుతూ ఎంతో ఆనందంగా ఉన్నారు. ఎంత ఆనందంగా ఉన్నప్పటికీ ప్రతి విషయానికి చాలా నిబంధనలు పెడుతుంది రాగిణి. కనీసం చెయ్యి మీద వేసినా ఒప్పుకునేది కాదు. అన్నీ పెళ్ళైన తర్వాతే అంటూ ఉండేది. ఆమె సంస్కారంతో మరింత ప్రేమ పెరిగింది ధీరజ్కి. అలాంటి రాగిణి పెళ్లి ముహూర్తాలు పెట్టుకున్న తర్వాత ఆ రోజు పెళ్లి కొడుకుగా ఆనందంగా ముస్తాబై ఉన్న ధీరజ్ దగ్గరకు అమ్మలక్కలు వచ్చి ఆట పట్టించారు. అసలు ఇటువంటి భర్త దొరకాలంటే పుణ్యం చేసుకోవాలి. ఎంత ప్రయత్నించినా నా కూతురుని వద్దన్నాడు ఈ అందగాడు అంటూ ఒక ఆవిడ మాట్లాడుతూ ఉంటే నవ్వుకున్నాడు ధీరజ్. మరొక అమ్మాయి కొంటెగా చూస్తూ, ఏ బావా నీకు నచ్చలేదా నేను? రాగిణి అంత నచ్చిందా నీకు అంటూ హాస్యమాడింది. ఈ గోలంతా ఎందుకు ధీరజ్, ఇంకొక 2 రోజుల్లో పెళ్ళైపోతుంది, నీ భార్య వస్తుంది, ఇటువంటి వాళ్ళందరి నోళ్ళు మూతపడిపోతాయి అంటూ నవ్వినా తన పిన్ని వైపు చూసి ఆనందంగా నవ్వాడు ధీరజ్. సవతి తల్లైనా కూడా ప్రాణం పెట్టి పెంచింది పిన్ని తనను. తండ్రి తనకు 10వ సంవత్సరం వచ్చినప్పుడే కాలం చేశారు. తను పుట్టినప్పుడే అమ్మ కాలం చేయడంతో అమ్మకు దూరపు బంధువైన సరోజిని పెళ్లి చేసుకున్నారు. నాన్న సర్వోత్తమరావు గారు చిన్న బిడ్డను చూసుకోవడానికి తప్పనిసరిగా భార్య ఉండాల్సిందే అని పట్టుబట్టి అప్పట్లోనే తన తండ్రిని ఒప్పించి చేసేశారు పెళ్ళి. ఆ తర్వాత సరోజ బిడ్డను కంటికి రెప్పలా చూసుకునేది. ఆమెకు బిడ్డలు పుట్టలేదు. ఎన్నో గుళ్ళు గోపురాలు, హాస్పిటల్లో వైద్యాలు చేయించుకున్నప్పటికీ సంతానం కలగలేదు. కోట్ల ఆస్తిమంతులైన సర్వోత్తమరావు గారి ఒక్కగానొక్క కొడుకు ధీరజ్. ఆ తర్వాత సంతానమే లేదు. ఒక 15 ఏళ్ల కిందట సర్వోత్తమరావు గారు బిడ్డను చూసుకొని మురిసిపోయేవారు. సరోజ నీ పెంపకంలోనే బాబు ఉన్నతంగా పెరుగుతాడు అంటూ తన భార్యను మెచ్చుకునేవారు. ఆ మాట సరోజ నిలబెట్టుకుంది. బిడ్డనెంతో ఉన్నతంగా పెంచింది. ధీరజ్ మొదటిసారిగా పెళ్లి చూపులకు వెళ్ళి రాగిని నచ్చడంతో ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుంటానని చెప్పాడు. పెళ్ళి అని పెట్టుకుందాం అనుకునేటప్పుడే ధీరజ్ నాయనమ్మ వరుస ఆవిడ చనిపోయింది. సంవత్సర కాలం దాటిపోయిన తర్వాత రాగిణి తరపు బంధువుల వాళ్ళు ఎవరో కాలం చేశారు అని అప్పుడు ముహూర్తాలు కుదరలేదు. తర్వాత ముహూర్తం కుదిరింది. అన్నీ లక్షణంగా జరుగుతూ ఉన్నాయి. పెళ్లి కొడుకుగా ధీరజ్ ఎంతో అందంగా నవ్వుకుంటూ ఉన్నాడు. ఆ తెల్లవారుజామే తెలిసింది పెళ్లి కూతురు ఇంట్లో నుండి పారిపోయిందని. ఆ తర్వాత ఇంచుమించు 10 నెలల కాలమైనా అయి ఉండవచ్చు. ఇప్పుడు కనిపించింది రాగిణి ధీరజ్కు. పెళ్లి కూతురు వెళ్ళిపోయింది అన్న తర్వాత మనసుకు ఎంతో బాధ కలిగింది. అలా జరిగిన కొద్ది రోజులకే ధీరజ్కి కారులో ప్రయాణిస్తూ అతని మనసు మనసులో లేక యాక్సిడెంట్ జరగడంతో ఒక కాలు పూర్తిగా డ్యామేజ్ అయింది. ఆ తర్వాత వైద్యం కోసం ఇతర దేశానికి వెళ్ళడం, అక్కడ పైకి ఏమాత్రం ఇబ్బంది లేకుండా ఉండేలా వారు వైద్యం చేయడం జరిగింది. ధీరజ్కి బాధగా అనిపించింది. పెళ్ళైనట్లుగా అనిపించడం లేదు. కానీ బిడ్డకు పాలిస్తూ ఉంది. ఏమనుకోవాలి అంటే తను ప్రేమించకముందే ఒకరితో సంబంధం పెట్టుకుంది అని అందరూ అన్న విషయం, ప్రేమ వ్యవహారం ఉందిలే వారితోనే వెళ్ళిపోయింది అని కొందరు మాట్లాడిన మాటలు నిజమా? రాగిణి మీద కొండంత ప్రేమ ఉండబట్టి తను ఏ మాటలు నమ్మలేకపోయాడు. ఎప్పటికప్పుడు రాగిణి ఎక్కడ ఉందా అని వెతుకుతూ తిరుగుతూనే ఉన్నాడు. అలా ఇప్పుడు రాగిణి తన కళ్ళకు కనిపించడం విచిత్రమే. మాగన్నుగా నిద్రపట్టిన ధీరజ్కి ఎందుకో చటుక్కుమన్నా మెలకు వచ్చింది. రాగిణి తన పెట్టి తీసుకుని బిడ్డను తీసుకొని ఒక స్టేషన్లో దిగిపోయింది. ధీరజ్ కూడా ఆమెకు తెలియకుండా రైలు దిగేశాడు. దూరంగా వెళ్ళి బిడ్డను గుండెల్లో దాచుకొని ప్లాట్ఫామ్ దగ్గర ఉన్న సిమెంట్ బెంచ్పై కూర్చొని చీకట్లో ఏడుస్తూ ఉంది రాగిణి. ఆమె భుజం మీద చెయ్యి పడింది. ఒక్కసారిగా అలవాటైన ఆ స్పర్శ నిజమా కల అన్నట్లు పైకి చూసింది రాగిణి. ఏమిటి ఈ విధంగా? అసలు ఇక్కడ ఎవరున్నారు నీకు? ఎందుకు దిగిపోయావు? ఒకవేళ నువ్వు వెళ్ళే గమ్యస్థానం వెళ్ళకుండా నన్ను చూసి మధ్యలో దిగిపోయావేమో అని నాకు అనుమానం కలిగింది. అందుకే నేను వచ్చాను. కేవలం నీ కోసమే అప్పుడప్పుడు వెతుకుతూ ఉంటున్నాను. పని లేని రోజుల్లో ఈ విధంగా తిరుగుతూ నీకోసం వెతుకుతూనే ఉన్నాను రాగిణి. ఎక్కడికి వెళ్ళావు? ఈ బిడ్డ ఎవరు? నీకు పెళ్ళయిందా? ఈ ప్రశ్నలకు నీ దగ్గర సమాధానం ఉందా? నాకు తెలియాలి. నీ ప్రేమ ఒడిలో పరవశించిపోవాలని కలలు కన్నా నా కలలు నిన్ను మనస్ఫూర్తిగా ప్రేమించిన నేను ఈరోజు నీ ముందు చేతకాని వానిలాగా మిగిలిపోయాను రాగిణి. కొందరు నీ గురించి పుకార్లు పుట్టిస్తే మరికొందరు అసలు నేను మగవాడినే కాదేమో, అందుకే పెళ్ళి ఆగిపోయిందన్నట్లు పుట్టించారు. అదెవరో తెలియదు కానీ నాకు పెళ్లి చేసుకోవాలన్న ఆశ లేదు. నీ గురించి తెలుసుకున్న తర్వాతే నేను జీవితంలో ఏదైనా నిర్ణయించుకోవాలి అనుకున్నాను. నిజం చెబుతావా చెప్పవా అంటూ ఉన్న ధీరజ్ మాటలకు ఒక్కసారిగా ఏడ్చేసింది రాగిణి. దూరంగా ఉన్న పోలీస్ తమనే గమనిస్తూ వారి వైపు వస్తూ ఉండడం గమనించిన ధీరజ్, రాగిణి ఇక్కడ మాకు గెస్ట్ హౌస్ ఉంది కదా, అక్కడికి వెళదాం. ఎవరో తెలియని నిన్ను ఈ విధంగా చూసిన మనిద్దరిని ఏదో రకంగా అనుకున్న ఇబ్బందిగా ఉంటుంది అని చెప్పి పద వెళదామంటూ పాపను ఎత్తుకొని ఆమెను చేత్తో పట్టుకొని జాగ్రత్తగా తీసుకువెళ్తున్నాడు ధీరజ్. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి ఈ వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీనాథ్ వర్మకు అంతకంతకు జ్వరం పెరుగుతుంది. తెల్లవార్లు మెలకువగా ఉండి ప్రతి విషయాన్ని జాగ్రత్తగా పట్టించుకుంటూ చూస్తూ ఉంది మధులత. అటువంటి పరిస్థితుల్లో భర్త ఉన్నప్పుడు భార్యగా శ్రీదేవి ఫోన్ చేస్తుందేమో అని అనుకుంది మధులత. అసలు ఫోన్ చేయకపోవడం విచిత్రం. నిద్ర ఎలా పడుతుంది ఏమోలే, బిడ్డను కన్న తల్లి కదా, ఒకవేళ అలసటగా ఉండి నిద్రపోతుందేమో, తర్వాత ఫోన్ చేస్తుందేమో అని అనుకుంది మధులత. చలికి ఇబ్బంది పడిపోతూ ఉన్న శ్రీనాథ్ వర్మ పాదాలకు తన అరచేతులతో రుద్దుతూ వేడిని ఇస్తుంది మధులత. సిస్టర్లు నిద్ర మగతలో ఉంటూ సెలైన్ అయిపోయినప్పుడు పిలిచినా వారిని లేపడం కష్టంగా అనిపిస్తుంది. అందుకే కాస్త వెంటనే వెళ్ళి పిలుసుకొస్తుంది. గంటన్నరకు చేసే ఇంజెక్షన్ చేసే ఆవిడ మాత్రం హౌస్ సర్జన్ చేసే డాక్టర్ ప్రమీల. పెద్ద వయసులో ఆమె ఎంబీబీఎస్ చదవడం, ఇప్పుడు హౌస్ సర్జన్గా రావడం ఆమెను చూస్తే ఆశ్చర్యంగా అనిపించింది మధులతకు. ఏమిటో ఎలా ఉంటుందో. 3 ఇంజెక్షన్స్ అయ్యాయి, ఇంకా 2 చేసే వరకు ఇబ్బందులు తెలియదు. ఆ తర్వాత ఎలా ఉంటుందో, బ్లడ్లో ప్లేట్లెట్ సంఖ్య ఇంకా పెరగలేదు అని చెప్పిన డాక్టర్ మాటలకు కంగారుగా మధులత, ఎలా ఉంటుంది మేడం శ్రీనాథ్ గారి పరిస్థితి అని అడిగింది. ఒక సహోద్యోగిగా ఉంటూ ఫ్రెండ్ ఈ విధంగా నువ్వు ఇలా ఉండడం గ్రేట్, నిద్ర కూడా మానుకొని అంత సేవ చేస్తూ ఉన్నా నిన్ను చూస్తే ఆశ్చర్యం కలుగుతుంది అన్నది డాక్టర్ ప్రమీల. శ్రీకాంత్ వర్మ శ్రీనాథ్ వర్మకు ఫోన్ చేసినా తీయడం లేదు. Srinath Varma phone switch off చేసి తన దగ్గరే ఉంచింది శ్రీదేవి. అవును, ఈ రోజుల్లో ఎవరిని నమ్మటానికి వీల్లేదు, ఫోన్లోనే అన్ని విషయాలు ఉంటున్నాయి, ఏం చేస్తే ఏం చేస్తాం అని ఆలోచన తనది. అందుకే ఫోన్ శ్రీనాథ్ వర్మ దగ్గర ఉంచను లేదు. నిద్రపోతూ ఫోన్ సైలెంట్లో పెట్టడంతో ఆమె ఫోన్కి ఫోన్ వచ్చినా తెలియలేదు. తెల్లవారుజాము అవుతుండగా పాప ఏడుస్తూ ఉంటే మెలకు వచ్చింది. తన తల్లి ఎందుకు అన్నిసార్లు ఫోన్ చేసింది అనుకొని ఫోన్ చేసింది శ్రీదేవి. అయ్యో ఏమిటే మొద్దు, నిద్రపోతున్నావా ఏమిటి? మీ ఆయన ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోయింది, తల్లిదండ్రులు ఫోన్ చేస్తున్నా ఎత్తలేదు అని వాళ్ళ కొడుకుని వాళ్ళు అనుకోరు కదా, కోడల్ని అనుకుంటారు. అంత మాత్రం శ్రద్ధ లేకుండా ఎలా ఉన్నాడు లీలావతి. అమ్మ ఏమిటా కంగారు, ఏమిటా మాటలు, ఏమైందో అసలు తెలుసుకోవా ఇక్కడ అంటున్న శ్రీదేవి మాట వినిపించుకోకుండా లీలావతి, ఏమైందేమిటి, పాప కనిపించడం లేదట, అందరూ వెతుకుతున్నారు, ఆ గంగరాజుని కూడా వెతుకుతున్నారట, బిడ్డను తీసుకొని ఎటో పోయారు అని చెప్పుకుంటున్నారు అంటున్న తల్లి మాటలకు గంగ వాళ్ళు అటువంటి వాళ్ళు కాదమ్మా, అలా ఎందుకు చేస్తారు, అసలు వాళ్ళకే తినడానికి తికానా లేదు, ఉండడానికి గత్యంతరం లేదు కదా, అటువంటప్పుడు పాపను తీసుకొని వాళ్ళేం చేసుకుంటారు, ఎలా పెంచుతారు అన్నది శ్రీదేవి. నువ్వు ఒక తిక్క మొహం దానివి, దాన్ని తీసుకెళ్తే ఆస్తిలో వాటా కావాలని కొద్ది రోజులైనా తర్వాత కేసు వేస్తారు, పిచ్చి మొహం అంటూ ఉన్న తల్లి మాటలు విని, అమ్మ ఏదైనా డబ్బు గురించేనా సమస్యలు, అసలు పాప కనిపించకపోవడానికి నిజమైన కారణం ఏమిటో అన్నది బాధగా అడుగుతూ శ్రీదేవి. నీ మొగుడు ఫోన్ ఎత్తని కారణం ఏమిటో ఎవరికీ తెలియదు కదా, అలాగే అది తెలీదు అంటూ వెటకారంగా మాట్లాడింది లీలావతి. ఆ మాటలకు ఆయననేమీ అనకు, ఆయనకు బాగోలేదు, హాస్పిటల్లో జాయిన్ అయ్యున్నారు, వైరల్ ఫీవర్ ఎక్కువగా ఉండడంతో అసలు స్పృహలో ఉన్నట్టుగానే లేరు, నన్ను పాపను హాస్పిటల్కి వెళ్ళొద్దు అన్నారు, ఆఫీస్లో ఫ్రెండ్స్ ఉన్నారు కాబట్టి సరిపోయింది, విషయం తెలుసుకోవే, అందుకే ఆయన ఫోన్ ఆఫ్ చేసి ఉంచాను అంటున్న శ్రీదేవి మాటలకు సరేలే ఏమీ తెలియనట్టుగానే ఉండు అంటున్న తల్లి మాటలకు అలా ఎలా ఉంటారమ్మా, పసిపాప కనబడలేదు, అత్త ఏమో ఇంటికొచ్చింది, ఆమెకేమో బాగోలేదు, ఇటు మామయ్య గారు బావగారు పరిస్థితులు తలుచుకుంటేనే భయంగా ఉంది, ఆయనకు నిజం తెలిసినా కూడా ఇబ్బందిగానే ఉంటుంది, ఏమిటి పరిస్థితులు, అర్థం కాని పరిస్థితులు అన్నీ చుట్టుముడుతున్నాయి, నిజంగా వెళ్ళి అక్కడే ఉంటే పోతుందేమో, ఈ గోల లేకపోతే ఈయన మనశ్శాంతిగా ఉండరు, నన్ను కూడా మనశ్శాంతిగా ఉండనివ్వరు, ఎక్కడ ఉన్నా ఒకటే అవుతున్నప్పుడు ఏదైనా ఒకటే కదా అంటూ చాలా బాధగా మాట్లాడింది శ్రీదేవి. ఏమో ఆ గంగా వాళ్ళు పాపను తీసుకెళ్ళింది డబ్బు కోసమే అని నా అనుమానం, లేక బీరువాలో నగలు డబ్బు ఉన్నాయో లేదో తెలీదు, మేము ఇప్పుడే బయలుదేరుతున్నాం, మరి నీ భర్తకు ఎలా ఉందో ఏమిటో ఆ విషయం చెప్పమంటావా అన్నది లీలావతి. నేనే ఫోన్ చేసి చెబుతాను, నువ్వేం చెప్పక్కర్లేదులే అన్నది శ్రీదేవి. శ్రీదేవికి మనసు ఏం బాగోలేదు. మధులతకు ఫోన్ చేసింది. తెల్లవార్లు చాలా ఇబ్బంది పడ్డారు, వాంతులు కూడా అయ్యాయి. ఇక్కడ సిస్టర్ కూడా ఇబ్బందికరంగా ఉన్నారు. బాగా పట్టించుకునే సిస్టర్ పగలు డ్యూటీ ఉన్నంత వరకేనంట, నైట్ డ్యూటీకి వచ్చిన వాళ్ళు మాత్రం చాలా కేర్లెస్గా ఉన్నారు మేడం అంటూ చెబుతున్న మధులత మాటలు విని మొత్తం నేనే చేశాను అని చెప్పాలి అనుకుంటుంది.
అందుకు తగ్గ మూల్యాన్ని చెల్లించుకుంటాం కదా అనుకుంది మనసులో శ్రీదేవి. ప్రస్తుతం ఆయన పరిస్థితి ఎలా ఉంది అన్నది శ్రీదేవి కాస్త గట్టిగా. డాక్టర్ గారు వచ్చి టెస్ట్ చేస్తే గానీ తెలీదు. జ్వరం ఒక్క పాయింట్ తగ్గినా కూడా పర్వాలేదు, కానీ అలాగే ఉంటే ఇబ్బంది అని చెప్పారు. చలి తగ్గలేదు, ఎన్నో రగ్గులు కప్పి ఉంచాము అని చెబుతూ ఉన్న మధులత మాటలకు శ్రీదేవికి ఏం ఆలోచించాలో అర్థం కాలేదు. భర్త పరిస్థితి ఇలా ఉంది, అక్కడ పరిస్థితి అలా ఉంది, ఏం చేయాలి అనుకుంది. బావగారి ఫోన్కి ఫోన్ చేసింది శ్రీదేవి. శ్రీకాంత్ వర్మ ఫోన్ లిఫ్ట్ చేసి, ఏమైంది తమ్ముడు, ఫోన్ స్విచ్ అయిపోయింది, ఎంత ప్రయత్నించినా కూడా అందలేదు, నీ ఫోన్ కూడా పనిచేయడం లేదా ఏమిటి శ్రీదేవి అని అడిగాడు శ్రీకాంత్. అది కాదు పెదబావ అంటూ అక్కడ పరిస్థితులు వివరించి చెప్పింది శ్రీదేవి. తను కూడా హాస్పిటల్ దగ్గరే ఉన్నట్లుగా చెప్పింది. అలా చెప్పకపోతే తనను తప్పుపట్టే అవకాశం ఉంది రెండు రకాలుగా అని ఆలోచన శ్రీదేవికి వచ్చి అలా అబద్ధమాడింది. అరెరే, మరి ఇప్పుడు పరిస్థితి ఎలా ఉంది అని ప్రశ్నిస్తున్న శ్రీకాంత్ వర్మకు డాక్టర్ గారు వస్తే కానీ ఏ సంగతి తెలీదు అంటున్నారు బావా అని చెప్పింది బాధపడుతూ శ్రీదేవి. అదంతా సరే, పాపాయి కనిపించలేదని చెప్పిందమ్మా. గంగరాజు కూడా కనిపించడం లేదంటున్నారట. ఏమైంది బావగారు? వాళ్ళిద్దరూ పాపని తీసుకుని వెళ్ళారు అంటారా, లేక ఇంకేదైనా ఇబ్బందులు కానీ చేశారా ఇంట్లో? వాళ్ళు అలాంటి వాళ్ళు కాదు కదా, ఎంతో నమ్మకంగా ఉంటారు అని చెబుతారు ఆయన అని ప్రశ్నించింది శ్రీదేవి. వాళ్ళు అలాంటి వాళ్ళు కాకపోవచ్చు, కానీ పాపాయిని ఏం చేసినట్లు? పాపాయి ఎక్కడికి వెళుతుంది? తనకు తానుగా ఎక్కడికి వెళ్ళదుగా. మనకు విరోధులు ఎవరూ లేరు. పోనీ పాపను తీసుకొని వీళ్ళు కాకపోతే మరెవరు తీసుకెళ్లారు మన ఇంటికొచ్చి? అర్థం కావడం లేదు శ్రీదేవి, చాలా బాధగా అనిపిస్తుంది అంటూ బాధపడ్డాడు శ్రీకాంత్ వర్మ. అత్తయ్య గారి పరిస్థితి అంటూ ఆగిపోయింది శ్రీదేవి. అమ్మ కోమా స్టేజ్లోనే ఉంది. కేవలం పసిపిల్ల నవ్వులు, ఆ కేరింతలు, ఏడుపులు ఇటువంటివి వింటే అమ్మలో చాలా చలనం వస్తుందని డాక్టర్ గారు చెప్పడంతో ఇంటికి తీసుకొచ్చాము. ఆ సమయానికి పాపే ఇంట్లో లేకుండా వెళ్ళిపోయింది అంటూ మాట్లాడలేకపోయాడు శ్రీకాంత్ వర్మ. మామయ్య గారు అని అడగలేక అడిగింది శ్రీదేవి. నాన్నగారికి ఏమీ అర్థం కాని పరిస్థితిగా అలాగే ఉన్నారు. అమ్మ దగ్గర కూర్చునున్నారు. మిగిలిన విషయాలేవి కూడా ఆయనకు చెప్పలేదు. పాప ఏది అని మాత్రం అడిగారు. పాప ఏడుస్తూ ఉందని గంగరాజు వాళ్ళు వాళ్ళ చుట్టాలకు పిల్లలుంటే అక్కడికి తీసుకెళ్లారని అబద్ధం చెప్పడం జరిగింది అని చెప్పాడు బాధగా. శ్రీకాంత్ వర్మ తమ్ముడికి ఎలా ఉందో నాకు తెలియజేయి. అసలు అలాంటి పరిస్థితి వాడికి ఎలా వచ్చింది? అంత భయంకరంగా ప్లేట్లెట్స్ తగ్గిపోయి నీరసమైపోవడం. పాపను జాగ్రత్తగా చూసుకోవాలి. హాస్పిటల్ దగ్గర నువ్వే ఉండాలి. రావడం తప్పనిసరి పని అయ్యింది. ఇక్కడ పరిస్థితి ఇలా, అక్కడ పరిస్థితి అలా. భగవంతుడు ఒకేసారి ఇన్ని పరీక్షలు ఎందుకు పెడుతున్నాడు మనకు?
తెలియడం లేదు, అర్థం కావడం లేదు అని మనసులో అనుకుని ఫోన్ పెట్టేశాడు శ్రీకాంత్ వర్మ. ఉదయం డాక్టర్ ముకుంద వచ్చి పరీక్ష చేసింది. పర్వాలేదు, జ్వరం 2 డిగ్రీలు తగ్గింది. 2 రోజులు హాస్పిటల్లోనే ఉంటే మెరుగ్గా ఉంటుంది అని వివరం చెప్పింది. మరి మీరు ఇంటికి వెళ్ళి వస్తారా అని అడుగుతున్నాం డాక్టర్ మాటకు రాత్రి సిస్టర్స్ అంతగా పట్టించుకోలేదు అన్నట్లు చెప్పలేక చెప్పింది మధులత. అన్నీ కూడా మీరే బాధ్యత తీసుకున్నారు అని హౌస్ సర్జన్ డాక్టర్ గారు అన్నీ చెప్పారు అని చెబుతున్న ముకుంద మాటలకు ఉదయం వచ్చే సిస్టర్ ఉంటారు, ఆమె బాధ్యతగా ఉంటుంది, ఇబ్బంది లేదు, వెళ్ళి రండి అని చెప్పింది డాక్టర్ ముకుంద. సిస్టర్ వచ్చి శ్రీకాంత్ వర్మకు బట్టలు మారుస్తూ ఉండడంతో సరే నేను వెళ్ళి వస్తాను అని చెప్పి బయలుదేరింది మధులత. తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.